తాగితే మందుబాబుల ధైర్యం ఎలా ఉంటుందో ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. మందు తాగితే ఎక్కడలేని ధైర్యం వస్తుంది. తామేం చేస్తున్నామో, ఎవరితో పెట్టుకుంటున్నామో అని కూడా ఒక్కోసారి వారికి అర్థం కావటం లేదు. ఓ వ్యక్తి ఫుల్గా తాగి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడే ఓ పాము మందుబాబు కంటపడింది. ఇంకేముంది, గంటసేపు దాన్ని మందుబాబు ఆటాడుకున్నాడు. చూసి చూసి ఆ మందుబాబును కాటేసింది ఆ పాము. కదిర్లో మద్యం మత్తులో నడి రోడ్డుపై నాగరాజు అనే యువకుడు పాముతో హల్చల్ చేశాడు. దాదాపు గంటసేపు కదిరి అనంతపురం ప్రధాన రహదారిపై పాముతో నాగరాజు పరాచకాలాడాడు. కాల్తో తన్నుతూ, చేత్తో కొడుతూ పామును నానా రకాలుగా చిత్రహింసలు చేశాడు. పామును మెడలో వేసుకుని రోడ్డుపై తిరుగుతున్న నాగరాజును చూసి వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. దాని మానాన అది చెట్ల పొదల్లోకి వెళ్తున్నా తాగిన మైకంలో నాగరాజు దాన్ని వదిలిపెట్టలేదు. ఆ పాముతోనే పెట్టుకున్నాడు. చుట్టుపక్కల వారు ఎంత వారించినా మద్యం మత్తులో ఉన్న నాగరాజు వారి మాటల్ని పట్టించుకోకుండా పాముతో చెలగాటమాడాడు. దాదాపు గంటసేపు పాము మందుబాబు పిచ్చి చేష్టల్ని స్థానికులు తమ సెల్ ఫోన్లో రికార్డ్ చేశారు. ఎంత చెప్పినా పామును వదల్లేదు. చివరికి పాము మనోడి చేష్టలతో విసుగు చెందినట్లుంది. తన ముందు ఆటలాడుతున్న నాగరాజును ఒక్కసారిగా కాటేసింది. అంతే, మనోడు అప్పటికి గాని ఆ పామును వదిలిపెట్టలేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నాగరాజు గతంలోనూ అనేకసార్లు మద్యం మత్తులో ఇలాగే పాముల్ని పట్టుకుని మెడలో వేసుకుని రోడ్డుపై తిరుగుతూ జనాన్ని భయాందోళనకు గురిచేయటం, డబ్బులు ఇవ్వమని బెదిరించటం చేశాడని స్థానికులు చెప్పారు.